Hi friends, ఎలా ఉన్నారు? మనలో చాలామంది రాత్రిపూట కలలు కంటూనే ఉంటారు. కానీ అవి ఉదయం లేవగానే చాలామందికి గుర్తుండవు. దీనికి కారణమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనందరం ప్రతి రాత్రి కలలు కంటూనే ఉంటాం. ఒకటో రెండో కాదు, కొన్ని రాత్రులైతే చాలా మందికి ఐదు నుంచి ఆరు కలల వరకు వస్తాయి. అయితే మనలో చాలా మందికి అవి గుర్తుండవు. అసలు మన కలలు మనకి ఎందుకు గుర్తుండవు? ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే మనం పడుకున్న తర్వాత మన బ్రెయిన్ అనేది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. మన నిద్ర నాలుగు దశలుగా జరుగుతుంది. Light sleep, moderate sleep, deep sleep, R E M sleep. మొదటిగా లైట్ స్లీప్. ఈ దశ మనం పడుకున్న వెంటనే స్టార్ట్ అవుతుంది. ఈ దశలో నిద్ర ప్రారంభమవుతుంది. కళ్ళు తక్కువగా కదులుతాయి. మన హార్ట్ బీట్ అనేది స్లో అవుతుంది. కొన్నిసార్లు మనం పడిపోతున్నట్లు అనిపించే జర్క్ అనేది వస్తుంది. ఇది ఒకటి నుంచి ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇది తేలికపాటి నిద్ర. అంటే మనల్ని ఎవరైనా లేపితే మనం వెంటనే లేస్తాం. తర్వాతది మోడరేట్ స్లీప్. మోడరేట్ స్లీప్లో నిద్రలోకి ఇంకొంచెం జారుకుంటారని అర్థం. ఈ స్టేజ్లో మన బాడీ యొక్క టెంపరేచర్ అనేది తగ్గుతుంది. గుండె చప్పుడు చాలా స్లోగా మారుతుంది. మన బ్రెయిన్లో స్లీప్ స్పిండిల్స్ అనే వేగమైన యాక్టివిటీ కనిపిస్తుంది. ఈ స్లీప్ స్పిండిల్స్ అంటే ఏంటి అని అనుకుంటున్నారు కదా, అయితే సింపుల్గా చెప్తాను వినండి. ఇవి మన బ్రెయిన్లో తిరిగే సిగ్నల్స్ లాంటివి, అంటే బ్రెయిన్ వేవ్స్ అని కూడా అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ప్రదేశానికి వెళ్ళారు. ఆ ప్రదేశంలో మీరు ఏమేం చూసారో, ఏమేం చేశారో ఇలాంటి జ్ఞాపకాలన్నిటినీ ఈ స్లీప్ స్పిండిల్స్ వల్ల మెదడు లాంగ్ టర్మ్ మెమరీగా మారుస్తుంది. అంతేకాదు, ఈ స్లీప్ స్పిండిల్స్ అనేవి మన చుట్టుపక్కల ఏమైనా శబ్దం ఉన్నా మన మెదడు దాన్ని గుర్తించకుండా నిద్ర కొనసాగించేందుకు సహాయపడతాయి. ఈ స్లీప్ స్పిండిల్స్ అనేవి ఎక్కువగా ఉన్నవారు వాళ్ళు నేర్చుకున్నవి చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. ఈ మోడరేట్ స్లీప్ స్టేజ్ అనేది ఇరవై నిమిషాల పాటు జరుగుతుంది. మూడవ స్టేజ్ వచ్చేసి డీప్ స్లీప్. ఈ స్టేజ్లో మనం గాఢమైన నిద్రలోకి జారుకుంటాం. గ్రోత్ హార్మోన్ లాంటివి విడుదలవుతాయి. ఈ స్టేజ్లోనే మన శరీరంలో ఉన్న టైర్డ్నెస్, సెల్ డ్యామేజ్ ఇవన్నీ ఇప్పుడు హీల్ అవుతాయి. ఈ స్టేజ్లో మిమ్మల్ని నిద్ర లేపితే మీకు తలనొప్పి, గందరగోళంగా అనిపిస్తుంది. ఇది మన ఫిజికల్ హెల్త్కి అత్యంత అవసరమైన దశ. నాలుగవది రెమ్ స్లీప్. రెమ్ అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ అని అర్థం. ఈ దశలో మన కళ్ళు మూసుకుపోయిన లోపల వేగంగా కదులుతాయి. మన మెదడు అనేది చాలా యాక్టివ్గా మారుతుంది. మన కలలు ఎక్కువగా ఈ దశలోనే వస్తాయి. కానీ మన శరీరం అనేది ప్యారలైజ్డ్ స్టేజ్లో ఉంటుంది. కానీ ఈ రెమ్ స్టేజ్లో వచ్చే డ్రీమ్స్ మనకి ఎందుకు గుర్తుండవు అంటే మన బ్రెయిన్ అనేది యాక్టివ్గానే ఉంటుంది. కాకపోతే మన బ్రెయిన్లో ఒక భాగం ఉంటుంది, దాని పేరే హిపోక్యాంపస్. ఈ హిపోక్యాంపస్ అనే భాగం అనేది మన రెమ్ స్టేజ్లో ఇన్యాక్టివ్గా మారుతుంది. మనకు వచ్చే డ్రీమ్స్కి ఈ హిపోక్యాంపస్కి ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారు కదా. ఈ హిపోక్యాంపస్ అనేది మన మెదడులో మెమరీ స్టోరేజ్ కోసం అవసరమయ్యే ముఖ్యమైన భాగం. మన బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉన్నప్పటికీ ఈ హిపోక్యాంపస్ అనే భాగం మాత్రం ఇన్యాక్టివ్గా ఉంటుంది. అందువలన మనకి కనిపించే కలలు ఏవి సేవ్ అవ్వవు. ఇవి హిపోక్యాంపస్ అనే భాగంలో సేవ్ అవ్వకపోవడం వలన మనం ఉదయం నిద్ర లేవగానే అవి మనకి ఎక్కువగా గుర్తుండవు. కలలు అంటే ఊహలు కాదు, అవి మన లోతైన భావాల, అభిరుచుల, భయాల ప్రతిబింబాలు. అవి మనకి గుర్తుండకపోయినా మన మీద అవి ఎప్పుడూ ప్రభావం చూపుతూనే ఉంటాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఆ విషయం మీద మీకోసం ఒక వీడియో చేస్తాను. Thank you for watching.